పరిపాలనలో మందు మద్యపాన నిషేధం అని చెప్పి విచ్చలవిడిగా ముందు నాసిరకం మందు తెచ్చాడు. తర్వాత దానివల్ల చాలా మంది చనిపోయారంట. అది ఎంత నిజం?
ఏమండి నాసిరకం మందులో చూడండి, నాసిరకం మందు ఇది ఆడిదే,
చాలా మంది చాలా మంది చనిపోయారు. ఇదిగో ఈ అదవ మందుడు, ఇదిగో ఇది చూడు, ఈ ముందు ఏంటన్నది ఆ ముందు ఎంత తాగి చాలా మంది
ఈ మందు ఆడిదే, మేము మందు బాబులమే. ఇదంతా 70 రూపాయలకి 60 రూపాయలకి అమ్మేవాళ్ళు ఇక్కడ ఇంతవరకు.
ఇదివరకు ఆ ప్రభుత్వంలో
ఇప్పుడు 130 రూపాయలు. ఎక్కడ దింకు రావాలి? మేము కష్టపడడానికి మాకు కూలి ఎంత ఇస్తారు? మేము కూలికి వెళ్ళాము, పనిలోంచే వచ్చా, ఎంత ఇస్తారు? 400 కూలి. ఏది 400? ఇదే 130 రూపాయలు పోతే ఇంటికాడ పిల్లానికి ఏమి ఇవ్వాలి?
తాగాలి, మళ్ళీ సాయంత్రం తాగాలి.
పిల్లలు ఏం పెంచాలి? పిల్లలకి చదువులు, ఈ మంచి చెడ్డ ఏంటి? ఇది ఈ పరిపాలన దరిద్రం అయిపోయింది.
ఆ మందు వల్ల చాలా మంది చనిపోయారంట కదా.
చాలా వందల వందల మంది, వేల మంది చనిపోయారు తాగి తాగి గుండి చిన్నపిల్లలు కూడా అలవాటు ఉన్న కూడా తాగి చచ్చిపోయారు.
చాలా మంది చనిపోయారు. చిన్న పిల్లలు
అది వదిలేయండి.
దానికి ఏదో పడింది తాగి చాలా మంది చనిపోయారు.
ఇప్పుడు చంద్రబాబు భూమి భూమి అంట మళ్ళీ ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మాకు, నేను ఫస్ట్ నుంచి అభిమాన్నే, ఎన్టీ రామారావు ఉండగాంచి అభిమాన్నే.
భూమి పూర్తి మాకు నచ్చిందంటే
కాకపోతే ఏంటంటే ఈ మధ్య ఈ దరిద్రుడు వచ్చాడు, మళ్ళీ మా మంచి పరిపాలన మాకు వచ్చింది.
ఒకసారి చూడు, ఒకసారి చూడంటే చూసామండి, ఒకసారి చూడండి ఏంటి చూసేది, మాకు డొక్క ఒక్క ఛాన్సు
ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు కదా
ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నాడు. ఒక ఛాన్స్ ఇచ్చారు. నువ్వేం చేసావు? దేశాన్ని అప్పులు పాలు చేసావు. మనిషికి 5 లక్షల రూపాయలు నెత్తి మీద పెట్టావు. పుట్టే పిల్లడికి కూడా 5 లక్షల రూపాయలు భూమి మీద ఉంది. అది ఎక్కడ తీరుతాం? మేము కూలికి వెళ్ళేవాళ్ళం, ఏం చేయగలం చెప్పండి మీరు?
మా డబ్బే కదా. మేము 130 ఇస్తున్నామంటే ఆ డబ్బంతా పోగేసి
బాబాయ్ గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నీ భూమి మీద జగన్మోహన్ రెడ్డి పొట్టు వేసుకొని నీ భూమి నాదా అంటున్నాడంట, ఇది నిజమేనా?
అది మటుకు వాస్తవం, అది కంపల్సరీ. ఇప్పుడు మన భూమి ఉంది, మన నా దస్తావేజుల మీద ఆయన పుట్ట ఎందుకు ఉండాలి?
ఆయన పుట్టి ఎందుకు కొడితే మొత్తం
ఆ చెప్పండి, ఏ ప్రభుత్వంలో ఉంది? ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కానించి ఎప్పుడు ఎక్కడైనా ఉందా? రాజీవ్ గాంధీ చేశాడు, ఇందిరాగాంధీ చేసింది, వీళ్ళందరూ చేశారు ప్రధానులు.
నానా రామారావు వచ్చాకే ఇందిరాగాంధీ సైడ్ అయిపోయింది. నేను అనపడుతుందా? రామారావు తెలుగుదేశం అని వెళ్ళి ఎప్పుడైతే పార్టీ పెట్టాడో ఆమె సైడ్ అయిపోయింది. ఆమె వల్ల కాలా ఎందుకు అనుకున్న అయిపోయింది, వదిలేసింది అంతే. రామారావు వచ్చాడు, రామారావు.